పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై పోలీసుల విచారణ కొనసాగుతుంది. పోలీసులు ఏమో ఇది యాక్సిడెంట్ అని చెప్తున్నారు. అయితే కొంతమంది ప్రవీణ్ పగడాల మృతిపై అయితే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మనతో మాట్లాడడానికి Tirumalagiri కి చెందిన జీవరత్నం గారు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రవీణ్ పగడాల గారి మరణం మనం ఎలా భావించవచ్చు?
ఆయన మరణం ఎలా జరిగింది అన్నది చూస్తుంటే అది యాక్సిడెంటా లేక హత్య అన్నది పూర్తిగా నిర్ధారణ కాలేదు. అది ఎంక్వైరీ జరుగుతుంది. కానీ మాకొకటి మా క్రైస్తత్వానికి మాత్రం చాలా లోటు అనిపిస్తుంది. ఆయన గొప్ప దైవజనుడు, అభిషక్తుడు, అనేక మందికి ప్రయోజనకరమైన వారు. ఆయన లేని తీవ్రమైన లోటు మాకు అనిపిస్తుంది. కాబట్టి వారు ఒక్కటి చెప్పగలుగుతాము, ఆయన యాత్ర ముగించాడు కానీ ఆయన నిత్యమైన మహిమలో ఉన్నారు. ఆయన ఆయన లేని లోటు దేవుడు తీర్తాడని నమ్ముతున్నాము. తీర్థ
సో మీకు పర్సనల్ పరిచయం ఏముందా ఆయనతో? మీకు
ఒక్క ఒక్క వేదిక మీద వారు నేను కూడా మాట్లాడేవాడిని. కానీ చాలా డీసెంట్గా ఉన్నారు, చాలా చక్కగా మృదుగా చక్కగా మాట్లాడాడు. ఎలాంటి విమర్శ కూడా ఏమి కొనలేదు. అంత
మరి ఆ రోజు Rajamandri ఎందుకు వెళ్ళారు? అది టూ బుల్లెట్ బండి మీద టూ టూ వీలర్ పై వెళ్ళారు ఎందుకు?
అది ఎందుకు వెళ్ళాడు అది నాకైతే తెలియదు కానీ మీటింగ్స్కి వెళ్ళాడని తెలిసింది, కానీ ఎందుకు వెళ్ళాడని నాకు తెలియదు.
ఓకే.
కానీ ఆ విషయంలో మాత్రం చాలా వేదన ఉంది. కాబట్టి వారు లేని లోటు వారి కుటుంబానికి, వారి పిల్లలకి, వారి పరిచయానికి కూడా గొప్ప ఆదరణ, సమాధానం కలగాలని చెప్పి, అలాగే క్రైస్తత్వాన్ని కూడా ఎంతోమంది దుఃఖంలో మునుగున్నారు కాబట్టి వారు కూడా గొప్ప ఆదరణ కలగాలని చెప్పేసి ప్రభు పేరట మేము మనం చేసుకుంటూ ముగించుకున్నాం.
అయితే దీనిపై చాలామంది సిబిఐ విచారణ కూడా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. మీరేమంటున్నారు? పోలీసుల మీద నమ్మకం ఉందా AP Police పై?
చేస్తే మంచిదండి. అది అది ఏదన్నా తెలియాలి కదా, ఒక యాక్సిడెంటా లేకపోతే హత్య అనేది ఏదైనా తెలిస్తే చాలండి. ఇది మేము కొట్టేది లేదు, చేసేది లేదు, మళ్ళీ తిరుగుబాటు చేసేది లేదు. మా యేసు ప్రభు ఒక మాట చెప్పాడు, కుడి చంపమని కొడితే ఎడ చంప చంపమన్నాడు. కాబట్టి మేము మేము ప్రతిదానికి మేము ప్రార్థన చేస్తాం తప్ప మేము తిరుగుబాటు చేసే వాళ్ళం కామండి. ఇదండి మేము ప్రేయర్ చేస్తాం.
ఓకే సార్ చెప్పండి, ప్రవీణ్ గారి మరణంపై అయితే చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అంటే అంటే ఇది యాక్సిడెంట్ అని చెప్తున్నారు, కానీ దీనికి సరిగ్గా ఆధారాలు చూపించట్లేదు అంటున్నారు. మీరేమంటారు?
యాక్సిడెంటో మా హత్యనో మాకు అయితే తెలియదు, కానీ అందరూ పరిశోధన చేస్తున్నారు. ఒకటి మాత్రం చెప్పగలము, ఆయన మరణము క్రైస్తవులకి ఎంతో దుఃఖకరము, మాకు నష్టము, సంఘానికి నష్టము, క్రైస్తవులకు నష్టము. కానీ దేవుని సన్నిధిలో ఆయన ఉన్నాడని, దేవుని పరలోకానికి ఆయన ఎంత లాభకరంగా ఉన్నాడు. ఈ లోకములో ఉన్నప్పుడు కూడా ఎందరో క్రైస్తవులకి ఒక బలంగా, ఒక వాయిస్గా ఆయన ఉన్నాడు. అంత మాత్రమే చెప్పగలము.
అంటే చాలామంది క్రైస్తవ మతస్థులు అయితే ప్రొటెస్ట్ చేస్తున్నారు, మాకు న్యాయం జరగాలని చెప్పేసి. మీరేమంటారు?
తే తేలాలి, ఏది నిజమో అది తేలాలి. అంటే అందరి సమక్షంలో అది మర్డరా లేదా యాక్సిడెంటా అని తెలియాలి.
అంటే డెడ్ బాడీపై గాయాలు ఉన్నట్లయితే చెప్తున్నారు, అది మీకేమైనా సమాచారం ఉందా దీని గురించి? మీరు ఏమైనా ఎంక్వైరీ చేశారు?
లే, నో ఐడియా అండి, నో ఐడియా.
సో ఫైనల్గా ఏం చెప్తారు, దీనిపై విచారణ ఎట్లా ఉంటుంది? పారదర్శకంగా విచారణ జరగాలి, ఏ నిజమేదో తెలియాలంటారు?
తెలియాలి, కంపల్సరీ తెలియాలి, ప్రజలకు తెలియాలి, క్రైస్తవులకు తెలియాలి. ఈయన మరణించినాడా లేదా యాక్సిడెంటా లేదా మర్డరా అని తెలియాలి, అదైతే తెలియాలి.
సో మీకేమైనా పర్సనల్ పరిచయం ఉందంటే ఆయనతో కలిసి పనిచేశారా?
లేదండి, లేదండి. ఆయన ఒక యూట్యూబ్లో ఆయన మెసేజెస్ అన్నీ కూడా చూస్తుంటాము, అంతే పరిచయము.
సార్ చెప్పండి, ప్రవీణ్ గారు మరణం పట్ల చాలామంది క్రైస్తవులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో ఆయన మరణం పట్ల అనుమానాలు కూడా ఉన్నాయి, మీరేమంటున్నారు?
ఇప్పుడు మాకు కూడా ఎందుకంటే ఆయన యాక్సిడెంట్లో మరణించిండా ఇప్పుడు వరకు కూడా మాకు ఎందుకంటే హత్య చేయబడిందా అని ఇంతవరకు కూడా మాకు ఏం అర్థం కాలేదండి. అది ఏ రీతికి మరణించింది మాకు అర్థం కాలేదు. కావాలంటే ఏంటంటే సేవకుల్లో మా అందరు కూడా, ఎందుకంటే దేశమంతట్లో కానీ ప్రపంచమంతట్లో కానీ అన్నిటికీ పరిచయమైన ఒక మంచి దేవుని సేవకులు ఆయన, ఒక గొప్ప సేవకుడు కాబట్టి ఆయన మరణించింది మాకు చాలా వరకు
ఆయన మృతిపై ఎందుకు అంత కాంట్రవర్షియల్ అవుతుంది అంటారు? ఇష్యూ ఎందుకు అంటారు? ఒక మత గురువుగా ఉన్నారు, పాస్టర్గా ఉన్నారు, ఆయన చనిపోయారు, ఎందుకు ఇంత కాంట్రవర్షియల్ అవుతుంది ఆయన డెత్?
అది అది తెలియదు కదండి. అది అది ఎందుకని తెలియదు కదా. ఎందుకంటే ఒకటి ఆయన ఎవరు కూడా విమర్శించిన వాడేం కాదు, అందరి పట్ల మంచి ప్రేమ. ఎందుకంటే ఒక మాట ఒక్క దీంట్లో చెప్పిన ఒక కార్యం ఏంటంటే మనిషిని మనిషినిగా చూడాలని చెప్పింది అంతే. ఎవరినైనా కూడా ఏ మతానైనా కూడా సరే మనిషిని మనిషినిగా చూడాలని చెప్పిన వ్యక్తి, అంతేగాని ఎవరి పైన కూడా విరోధంగా కక్షగా పెట్టుకున్నట్టుగా మాట్లాడడానికి ఎక్కడిగా మేము చూడలేదు, మేము ఇంతవరకు మేము వినలేదు. మేము ఎందుకు ఇట్లా జరిగింది అనేది మాకు ఇప్పుడు కూడా మాకు అది చాలా దుఃఖంగా చాలా వేదనకరంగా ఉంది మాకు అది.
ఓకే.
అందుకని ఆ కుటుంబానికి ఎందుకంటే సానుభూతిగా ఆ కుటుంబానికి ఆదరణ, ఓదార్పు, ధైర్యము ప్రభు కలుగు చేయాలి. ఇది మేము కూడా వారికి ఆదరణ మాటలు మేము అందిస్తున్నాం మేము.
అంటే ఆయన మృతిపై సోషల్ మీడియాలో అయితే చాలా కాంట్రవర్సీ నడుస్తున్నాయి. అంటే మత మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా అటు దిక్కు కావచ్చు, ఇటు దిక్కు కావచ్చు, ఏదో ఒకటి పోస్టులు చేస్తున్నారు, వీడియోలు పెడుతున్నారు, దీన్ని ఏమంటారు?
అవునండి, ఆ రీతికి చేయకూడదు, చేస్తుంటారు అట్లా. దానికి మనం మేము కూడా దాన్ని ఏం చేయలేము. ఒకటి మేము వారి కోసం మేము ప్రార్థన చేయగలుగుతాం. మేము ఎవరు ఎవరి కొరకు ఏంటంటే క్రైస్తవులు మాకు దేవుడు మాకు నేర్పించింది ఒకటి ఏంటంటే ప్రార్థన. ఎందుకంటే మీ శత్రువులను ప్రేమించండి చెప్పిన ప్రభు ఆయన. అట్లా మేము ఏం చేస్తున్నామంటే ప్రతి ఒక్కరి కొరకు ఎందుకంటే ఈ రీతి కామెంట్ పెట్టేవాళ్ళు ప్రతి ఒక్కరికి మేము ఏం చేస్తున్నామంటే దీంట్లో ఎందుకంటే యూట్యూబ్లో పెట్టేవారు ప్రతి ఒక్కరికి మేము ఒకటి చెప్పగలుగుతాం, వారికి మేము ప్రార్థన చేస్తున్నాం అంతే. ఏ నిజాలు ఏవి ఉన్నాయో దేవుడే వాటిని బయలుపరచాలి. ఎందుకు మేము ఎవరిని ఎవరిని కూడా మేమేం చెప్పలేము, పోలీసు అధికారులు కావచ్చు ఎవరు కూడా మేమేమి అనలేము. అయితే ప్రార్థన చేస్తున్నాం, మా మేము నమ్మిన మా దేవుడు ఏదో ఎప్పటికో ఒకరోజైనా నిజమేదో వాటిని బయలుపరుస్తాడు. వాటిని
అంటే పోలీసుల విచారణ కొనసాగుతుంది, అందుకంటే ముందే సోషల్ మీడియాలో ఈ వర్గం కావచ్చు ఆ వర్గం ఎందుకు అనవసరంగా మీరు ఏం మెసేజ్ ఇస్తారు? ఎలాంటి వద్దు, ఏదైనా పోలీసుల విచారణ తేలుతుందని చెప్పగలుగుతారు?
మేము ఒకటి చెప్తగలుగుతామండి, మేము అందరినీ ప్రేమిస్తాం. మేము సేవకుల క్రైస్తవులుగా ఉన్న మేము ఏంటంటే ప్రతి మా దేశంలో ఉన్న ప్రతి మేమందరూ భారతీయులమే. మేము వేరే పాకిస్తాన్ చెందిన వాళ్ళమో వేరే దేశం మేమందరూ భారతీయులమే కాబట్టి ప్రతి ఒక్కరూ క్షేమంగా ఉండాలనేది మా ఆశ మాకు. అది మేము అదే మేము కోరుకుంటున్నాం. అది.